దురదృష్టం ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత లెజిస్లేటివ్ కౌన్సిల్ యొక్క శాసన మండలి యొక్క ప్రాధాన్యత క్రమంగా క్రమంగా తగ్గిస్తూ వచ్చింది. దాని ప్రాధాన్యత లేకుండా చేయడం జరుగుతూ ఉన్నది. ఏదో ఉన్నది కాబట్టి తూతూ మంత్రంగా సమావేశాలు నిర్వహించడం, ఈ యొక్క కౌన్సిల్కి ఏ రకమైనటువంటి ప్రాధాన్యత లేకుండా చేయడము, మరి ఒక క్రమ పద్ధతిలో టీఆర్ఎస్ వ్యవహరించింది. టీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీలు రెండు ఒకటే అని మేము పదే పదే ఏదైతే చెప్తున్నామో దానికి ప్రధానమైనటువంటి సాక్ష్యము లెజిస్లేటివ్ కౌన్సిల్. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్తో సహా మొత్తం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలందరినీ కూడా గంపగుత్తగా టీఆర్ఎస్లో ఆ రోజు చేరిపోవడం జరిగింది.
ఇప్పుడు నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం. ఇప్పుడు నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం.
చివరకు ప్రతిపక్షం ఎవరంటే బీజేపీ అభ్యర్థి అయినటువంటి రామచంద్రరావు తప్ప ఇంకో అభ్యర్థి లేకుండా పోయింది. ఆ రకంగా లెజిస్లేటివ్ కౌన్సిల్ యొక్క ఇంపార్టెన్స్ తగ్గించారు. మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ఎమ్మెల్సీలు వరుసగా మళ్ళీ కాంగ్రెస్లో చేరుతున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి బీఆర్ఎస్ నుంచి గెలిచినా కాంగ్రెస్ నుంచి గెలిచినా రెండు ఒకటే. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ రకంగానైతే బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా కాంగ్రెస్లో చేరిన విషయం, మీ జిల్లాలో గెలిచినటువంటి చాలామంది వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు కూడా ఖమ్మం నుంచి కూడా ఏ రకంగా చేరారో మనం చూశాం. మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలో రాగానే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అందరూ కూడా మళ్ళీ పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిపిస్తే పన్నెండు మంది బీఆర్ఎస్లో చేరడం జరిగింది. ఇప్పుడు చూస్తూ ఉన్నాం, ఈరోజు కూడా మళ్ళీ బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు వరుసగా ఒకరి తర్వాత ఒకరు కాంగ్రెస్లో చేరుతున్నారు. మొన్న సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో నేను పోటీ చేసిన దగ్గర ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఇంకా శాసనసభ రికార్డులలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని రికార్డులో ఉన్నది. ఆయన కాంగ్రెస్ గుర్తు మీద పోటీ చేస్తాడు. కనీసం ఎమ్మెల్యేకు రాజీనామా చేయకుండా పోటీ చేస్తాడు. దేశంలో ఇటువంటి పరిస్థితి ఎక్కడ కూడా లేదు. ఈ రకంగా రెండు పార్టీలు కూడా ఏ రకంగా వ్యవహరిస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. అంతెందుకు మొన్న ఖమ్మంలో కూడా లేక వరంగల్లో టీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఆమె మళ్ళీ ఎమ్మెల్యే కూతురు ఏ రకంగా కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిందో మనం చూస్తూ ఉన్నాం. బీఫామ్ తీసుకున్న తర్వాత మళ్ళీ పోయి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన విషయం మనం చూస్తూ ఉన్నాం. ఈ రెండు పార్టీలు కూడా ఏమాత్రం నైతిక విలువలు లేకుండా రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని తూట్లు పొడుస్తూ ఈరోజు తెలంగాణలో రాజకీయాలను భ్రష్టు పట్టిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.